Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో వేదవతిని లేపుకుని వెళ్ళి పెళ్లి చేసుకుని ఇల్లు ఇల్లాలు పిల్లలు అంటూ బాగానే ఉన్నాడు. కాని అసలు నరకం భద్రావతి కుటుంబానిదే. కన్నతండ్రిని కోల్పోయింది. ప్రాణానికి ప్రాణంగా పెంచిన చెల్లెలు దూరమైంది. ఇప్పుడు అల్లారు ముద్దుగా పెంచుకున్న ప్రేమ కూడా దూరమయ్యి అనుక్షణం నరకం చూస్తున్నారు. అయితే కన్నప్రేమ విలువ తెలియని ప్రేమ నోటికొచ్చినట్టు పేలింది నేటి ఎపిసోడ్లో. ఏది ఏమైనా సరే తెల్లారేసరికి నీకు కావాల్సిన లక్ష నేను తీసుకుని వస్తాను అని ధీరజ్ చెప్పినప్పుడే ఈ అతి మంచోడేదో పిచ్చిపని చేస్తాడు, మళ్ళీ ఆ రామరాజు ముందు దోషిగా నిలబడతాడని ముందే ఊహించాం కదా. ఇప్పుడు అదే పనిచేశాడు ధీరజ్. చందుకి డబ్బులివ్వడం కోసం నేరుగా రామరాజుకే కన్నం పెట్టాడు ధీరజ్. రామరాజు ఫోన్లో నుంచి 1,00,000 రూపాయల్ని కాచేశాడు ధీరజ్. మరోవైపు ప్రేమని బ్లాక్మెయిల్ చేస్తూ పరుగులు పెట్టిస్తున్నాడు మాజీ ప్రియుడు కళ్యాణ్. అటు ప్రేమ, ఇటు ధీరజ్, మొగుడు పెళ్ళాలు ఇద్దరూ చిక్కుల్లో కూరుకునిపోవడాన్ని నిన్నటి ఎపిసోడ్లో చూశాం. ఇక ఈరోజు సెప్టెంబర్ 3 రాత్రి ప్రసారం కాబోయే 254 ఎపిసోడ్లో ఏమైందంటే, కళ్యాణ్ చెప్పిన చోటికి అతన్ని వెతుక్కుంటూ పరుగు పరుగున వస్తుంది ప్రేమ. అయితే ఆమెకి కనిపించకుండా చాటుగా ఉండి ఆమెని ఫోటోలు తీస్తూ ఫోన్లు చేస్తూ ముప్పు తిప్పలు పెడుతుంటాడు. ప్రేమని చాటుగా చూసిన కళ్యాణ్, టెన్షన్లో కూడా భలే క్యూటుగా ఉన్నావ్ బ్యూటీ, అబ్బబ్బా నేను ఫిదా అయిపోయా, భయమే లేదన్నావ్, భయం బ్లడ్లో లేదన్నావ్, కానీ వణికిపోతూ వీధులన్నీ పరుగులు పెడుతున్నావ్ ఏంటి బంగారం అని అంటాడు కళ్యాణ్. రే నువ్వెక్కడున్నావ్రా, చంపేస్తా అని అంటుంది ప్రేమ. అబ్బా చెప్పేస్తాం మరి, పరుగెత్తు, ఇంకా పరుగెత్తు, నువ్వు భయపడుతూనే బతకాలి, నేను ఎక్కడున్నానో పట్టుకో అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు కళ్యాణ్. దాంతో ప్రేమ అన్ని వీధులు పరుగు పెడుతూ నేరుగా వెళ్ళి ధీరజ్కి ఎదురుపడుతుంది. ఏంటి ఇక్కడున్నావ్, ఇక్కడేం చేస్తున్నావ్? టైం ఉదయం 11:30 అవుతుంది. ఈ టైంలో నువ్వు ఒక్కదానివే పరుగులు పెట్టడం ఏంటి? ఎందుకు టెన్షన్ పడుతున్నావ్? అసలేమైంది? నీ ప్రాబ్లమేంటి? నిన్ను ఇలా అర్ధరాత్రిపూట వీధుల్లో పరుగులు పెట్టినన్నది ఎవరు? ఆ భయానికి కారణమేంటి అని ప్రశ్నలు కురిపిస్తాడు ధీరజ్. అయితే ఎంత అడిగినా నోరు విప్పదు ప్రేమ. చెప్పు ప్రేమ అని ధీరజ్ గట్టిగా నిలదీస్తాడు. నేను చెప్పనురా, అయినా నా గురించి నీకెందుకు అని అంటుంది ప్రేమ. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నాకెందుకేంటి? నీ విషయం నాకు కాకపోతే మరెవరికి? నువ్వు ఇలా టెన్షన్ పడుతూ పిచ్చిదానిలా పరుగులు పెడుతుంటే నేను చూస్తూ ఊరుకోవాలా? నాకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఆ సమస్యను తీర్చాల్సిన అవసరం నాపై ఉంది.
నువ్వు నా బాధ్యతే, మొండిదానిలా ప్రవర్తించకు, ఏమైందో చెప్పు అని అడుగుతాడు ధీరజ్. దాంతో ప్రేమ నన్ను విసిగించకు అని అక్కడనుంచి వెళ్ళిపోతుంటుంది. ఏంటే వదిలేసేది, ఇంత రాత్రిపూట రోడ్లుమీద పరుగులు పెడుతున్నావంటే ఏదో పెద్ద సమస్యలో ఉన్నావ్ అని నాకు అర్థమవుతుంది. ఏమైందో చెప్పకుండా నీలో నువ్వే టెన్షన్ పడితే లేనిపోని సమస్యలో పడతావ్. అందుకే ఏం జరిగిందో చెప్పు అని గట్టిగా నిలదీస్తాడు ధీరజ్. ఏయ్, చెప్తే అర్థం కావడం లేదా అని ప్రేమ విసిరికొట్టి వెళ్ళిపోవడంతో ఆగు అంటూ ప్రేమపై చేయి చేసుకుంటాడు ధీరజ్. ఆ మాత్రం దానికి కొట్టడం ఏంటో కాని కరెక్ట్ టైంకి ప్రేమ అన్నయ్య విశ్వ వస్తాడు. మరి ఆ రాత్రిపూట వాడికి అక్కడేం పనో ధీరజ్ కొడతాడని ముందే తెలిసినట్టు ఉంది. అందుకే కరెక్ట్గా కొట్టే టైంకి బండేసుకుని వచ్చేశాడు. ప్రేమని కొట్టడం చూసిన విశ్వ వీరావేశంతో నా చెల్లినే కొడతావ్రా లాగిపెట్టి దొబ్బుతాడు. ధీరజ్ కాలర్ పట్టుకుని కొడుతుంటే మధ్యలో లిల్లీపుట్ ప్రేమదూరి విశ్వచెంపని చెల్లుమనిపిస్తుంది. ఈ పిల్ల ఊ అంటే చాలు అన్నయ్య అని కూడా చూడకుండా చెంపపై కొడుతుంటుంది. అతనేమో చెల్లెలి కోసం తపిస్తూ చెల్లెలిపై ఈగ కూడా వాలకూడదని అనుకుంటే ఈమె ఏమో పత్తెపారాలు నడిపి తన సంతోషం కోరుకుంటున్న అన్నయ్య చెంపను చెల్లుమనిపిస్తుంది. నిజానికి విశ్వ లాగిపెట్టి కొట్టాల్సింది ధీరజ్ని కాదు, ఇదిగో ఈ లిల్లీపుట్ ప్రేమని అని అనేట్టుగానే ఉంటుంది ఈ సీన్. మరోసారి విశ్వని ధీరజ్ ముందు వెధవని చేస్తుంది. ఆ సీన్లో విశ్వని చూస్తే అయ్యో పాపమనిపిస్తుంది. ప్రేమ నన్ను కొడతావా అని విశ్వకళ్ళు చెమ్మగిల్లగా, నా భర్తపై చేయివేస్తే ఎవరనేది కూడా చూడను, ఎవర్నైనా కొడతాను అని మూర్ఖంగా మాట్లాడుతుంది ప్రేమ. దాంతో విశ్వ, వీడు నా ముందే నీపై చేసుకున్నాడు, నా చెల్లిని కొట్టాడు. ఒక అన్నగా కోపం రాకుండా ఎలా ఉంటుంది అని ఎమోషనల్ అవుతాడు విశ్వ. దాంతో ప్రేమ, నా భర్త నన్ను కొడతాడు, తిడతాడు, మా మొగుడు పెళ్ళాల విషయంలో నువ్వెందుకు జోక్యం చేసుకుంటున్నావ్ అని అంటుంది ప్రేమ. నేను నీ అన్నయ్యనే అని విశ్వ అంటే, అయితే ఏంటి అయితే ఏంటి అని మీది మీదికి వెళ్తుంది ప్రేమ. విశ్వ ప్లేస్లో వేరేవాడు ఉండి ఉంటే లాగిపెట్టి రెండు కొట్టేవాడు కాని విశ్వ మాత్రం చెల్లెలిమీద ప్రేమతో కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఏమన్నావ్, అన్న అయితే ఏంటా, నా చెల్లెల్ని వీడు కొట్టినా తిట్టినా నేను చేతకాని వెధవలా ఉండాలి. కోపంతో రక్తం మరిగిపోతున్నా సరే చేతకాని వాడిలా చేతులు కట్టుకుని ఉండాలి, అంతేకదా. అన్నయ్య అయితే ఏంటి అన్నావ్ కదా, సరే అంటూ ఏడుస్తూ అక్కడనుంచి వెళ్ళిపోతాడు విశ్వ.
ఈ సీన్లో మాత్రం ప్రేమని చూస్తే చాలా కోపం వస్తుంది. ఇక ఈ బాధుడు కార్యక్రమం ముగిసిన తరువాత పద వెళ్దాం అంటూ ధీరజ్ని తీసుకుని వెళ్ళిపోతుంది ప్రేమ. ఇక విశ్వ ఇంటికి వెళ్ళి తనకి జరిగిన అవమానాన్ని తలుచుకుని రగిలిపోతూ ఉంటాడు. ఇంతలో సేనాపతి విశ్వకి పెళ్లి సంబంధం చూశాను అక్కా అంటూ భద్రావతి దగ్గరకు వస్తాడు. విశ్వకోపాన్ని చూసి, ఏమైందిరా అలా ఉన్నావ్? ఏంటి షర్ట్ ఏంటి చిరిగిపోయింది? ఎవరితో గొడవపడ్డావ్రా? ఏమైంది అని కంగారుగా అడుగుతాడు. దాంతో విశ్వ, చచ్చిపోండి, మీరిద్దరూ ఎక్కడైనా దూకి చచ్చిపోండి. రోషం సిగ్గులేని బతుకు బతకడం కంటే చావడం బెటర్ అని అంటాడు విశ్వ. ఏం మాట్లాడుతున్నావ్రా అని సేనాపతి చేయి లేపేసరికి ఆపేసిన భద్రావతి, ఏమైందో చెప్పు విశ్వ అని అడుగుతుంది. దాంతో జరిగింది మొత్తం వాళ్లతో చెప్తాడు విశ్వ. నేను దానికి అన్నయ్యని కాదంట, తన విషయాల్లో జోక్యం చేసుకోవడానికి నువ్వెవడు అని అడిగింది అని అంటాడు విశ్వ. మనం ఎంత చెప్పినా వినడంలేదు, దాని విషయంలో జోక్యం చేసుకోకపోవడమే మంచిది, వదిలేరా అని అంటాడు సేనాపతి. వదిలేయడానికి అది వస్తువు కాదు నాన్నా, మనందరి ప్రాణం. ఆ ధీరజ్ గాడు నా చెల్లెల్ని నడిరోడ్డుపై కొట్టాడు. అది చూసి ప్రాణం పోయింది నాకు. ఎంత అల్లారుముద్దుగా, ఎంత అపురూపంగా చూసుకున్నాం దాన్ని. ఏరోజైనా చిన్న దెబ్బ కొట్టామా? అలాంటిది నా ముందు నా చెల్లెల్ని కొడుతుంటే ప్రాణం విలవిల్లాడింది. ఆ రామరాజుగాడు నా అత్తని లేపుకెళ్లిన రోజే వాణ్ణి చంపేసి ఉంటే ఈరోజు ఆ ధీరజ్గాడు నా చెల్లెల్ని లేపుకుని వెళ్ళి పెళ్లి చేసుకునే సాహసం చేసేవాడా? వాళ్లు బాగానే ఉన్నారు. అటు అత్తని ఇటు ప్రేమని దూరం చేసుకుని మనం నరకం చూస్తున్నాం. ఇప్పటికైనా ఆ రామరాజుగాడి ఫ్యామిలీని చావు దెబ్బ కొట్టడానికి ఏదోటి చేయండి. లేదంటే ఇదిగో ఇలా అవమానపడుతూ చస్తూ బతకాలి అంటూ ఎమోషనల్ అవుతాడు విశ్వ. చేస్తానురా, ఆ రామరాజుగాడి ఫ్యామిలీని నాశనం చేస్తాను అని అంటుంది భద్రావతి. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.